కారు అద్దెకు తీసుకుని ఓ పోలీస్ అధికారి తనని మోసం చేశారని గుంటూరుకు చెందిన బ్రాహ్మణ సేవా సంఘ సమైక్య అర్బన్ అధ్యక్షులు మన్నెపల్లి హనుమంతరావు శర్మ ఆరోపించారు బ్రాడిపేటలో సోమవారం మన్నేపల్లి మీడియాతో మాట్లాడారు గత ఏడాది సెప్టెంబర్లో స్విఫ్ట్ డిజైర్ కార్ అమరావతి ఎస్ఐగా పనిచేస్తున్న నరసింహకు అద్దెకివ్వడం జరిగిందని చెప్పారు ఇందులో మధ్యవర్తిగా అమరావతికి చెందిన ముస్తఫా అనే వ్యక్తి కూడా ఉన్నాడని చెప్పారు అయితే అదే సక్రమంగా చెల్లించకపోగా తిరిగి తనపైన అక్రమ కేసులు పెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు తనకి న్యాయం చేయాలని కోరుతూ రేంజ్ ఐజీ త్రిపాటి చెప్పారు అమరావతి నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి ఆచర్ల టౌన్ చేస్తున్నందుకు గాను పల్నాడు ఎస్పీ గారికి రిఫర్ చేయడం జరిగింది ఈ కేసును అయితే ఎస్పీ గారి ఆఫీస్కి వెళ్ళి అక్కడ ఎస్బీఐ ఆఫీసులో ఎస్ఐ తిరుపతిరావు గారు విచారించారు విచారించి నా దగ్గర స్టేట్మెంట్ తీసుకున్నప్పుడు ఎస్ఐ గారికి ఈ తిరుపతిరావు ఎస్ఐ గారు ఫోన్ చేస్తే ఆ ఎస్ఐ గారు చెప్పినటువంటి మాట రెండు నెలల క్రితమే నేను కారు హ్యాండ్ ఓవర్ చేశాను మధ్యవర్తికి అని చెప్పి చెప్పడం జరిగింది ఆ మధ్యవర్తికి ఫోన్ చేస్తే ఇరవై రోజుల క్రితనే నేను హనుమంతరావుకి కారు అప్పచెప్పానని చెప్పి మధ్యవర్తి చెప్తా ఉన్నాడు ఇదంతా చూస్తూ ఉంటే ఏదైతే ఆ ఎస్ఐ నన్ను నర్సింహ అనే వ్యక్తి ఏదైతే నన్ను తప్పుడు కేజీలు పెట్టి బనాయిస్తానని చెప్పి ఏ మాట అయితే అన్నాడో ఇప్పుడు అదే చేస్తున్నాడు అని చెప్పి కూడా నాకు భయంగా ఉంది పదకొండు లక్షల యాభై వేల రూపాయలు కారండి నెల నెల ఫైనాన్స్ వాళ్ళకి ఇరవై వేల రూపాయలు కట్టాలి ఈఎంఐ ఈఎంఐ పద్ధతిలో తీసుకున్నాం కారు అయితే ఇది నా పేరు మీద కాకుండా మా దూర బంధువులు అయినటువంటి వాళ్ళ పేరు మీద ఒక ఆడపిల్ల పేరు మీద ఉన్నది జీపీఎస్ ట్రాక్ కూడా అతని మొబైల్కి కనెక్ట్ చేసుకోవడం జరిగింది అయితే ఐదో నెలల నుంచి నేను డబ్బులు కట్టబోటంతో మళ్ళీ నా కారు నాకు ఇవ్వమని చెప్పి ఆయనకు ఫోన్ చేస్తే ఆయన అంటాడు అతను నేను ఇచ్చిన అడ్వాన్స్ డబ్బులు నేను నీకు వడ్డీకి డబ్బులు ఇచ్చాను ఆ వడ్డీతో సహా తిరిగి మళ్ళీ చెల్లిస్తే నీ కారు నీకు ఇస్తానని చెప్పి అడ్డం తిరగటం జరిగింది అయితే నేను అప్పుడు ఆ మాట అనుతున్న దాంట్లో మా ఇద్దరికి వాదోపవాదాలు జరిగినప్పుడు నేను మీ దగ్గర తీసుకుంది వడ్డీ డబ్బులు కాదు నెల అని చెప్పి నేను మాట్లాడిన తరుణంలో రెండో నేను నీకు ఒక రూపాయి కూడా చెల్లించను నీ కారు కూడా నీకు ఇవ్వను నీకు చేతనైంది చేసుకో అంటూ నన్ను భయభ్రాంతులు గురి చేసి తప్పుడు కేసులు బనాయిస్తానంటూ కూడా బెదిరించడం జరిగింది అంటే ఒక బాధ్యత గల సబ్ఇన్స్పెక్టరు డిపార్ట్మెంట్లో విధులు నిర్వహిస్తున్నటువంటి ఒక అయ్యి అయ్యుండి అతనే ఈ విధంగా చేస్తే ఇంకా సామాన్య ప్రజల పరిస్థితి ఏంటి ఒక పోలీసు పోలీసు శాఖ మీద కూడా ప్రజలు నమ్మకం కోల్పోయేటటువంటి పరిస్థితులు వస్తాయి కాబట్టి సదర ఎస్ఐ గారిని తీవ్రంగా విచారించి నాకు తగు న్యాయం చేయవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను